ఒకప్పుడు హరితమైన చిరనిరంతర పొదరిల్లిన పొలంలో ఒక కపట బుద్ధి గల తోడేలు నివసించేది. ఎప్పుడూ ఆకలితో అలమటిస్తున్న ఆ తోడేలు ఆ పొలంలో ప్రశాంతంగా మెరుస్తున్న గొర్రెలను చూసినప్పుడు ఒక తంతు కలిగింది. ఆ తోడేలు గొర్రెలను మోసగించేందుకు ఒక ఉపాయం ఆలోచించింది. అది ఒక గొర్రె చర్మాన్ని ధరించి గొర్రెల గుంపులో కలిసిపోయి ఎవరూ తెలుసుకోకుండా వాటిని భక్షించాలని నిశ్చయించుకుంది. అదే ఆలోచనతో అది ఇంతకుముందు వేటాడిన ఒక గొర్రె చర్మాన్ని దానిపైన తొడిగి పూర్తిగా ఒక గొర్రెలా మారిపోయింది. ఆ గొర్రె రూపంతో అది ధైర్యంగా గొర్రెల మధ్యకి వెళ్ళిపోయింది. గొర్రెలు దాన్ని తమలోని ఒక దానిగా భావించి హాయిగా ఆహ్వానించారు. అలా కొన్ని రోజులు గడిచిపోయి ఆ తోడేలు తన మాయాజాలంతో అందరినీ మోసగించి, అయితే ఒక రాత్రి గొర్రెలను లెక్కించుకుంటున్న కాపరి ఒకరోజు ఒక గొర్రె వింతగా కనిపిస్తోందని గమనించాడు. దాని కళ్ళలో తోడేలు సులభమైన మాయా చాపల్యం మెరుస్తోంది. అది అనుమానాస్పదంగా అనిపించిన కాపరి ఆ గొర్రె దగ్గరికి వెళ్ళి దాని మృదువైన ఉన్ని తాకాడు. కానీ అతనికి తగిలిందేమిటంటే చల్లగా ఉన్న తోడేలుని చర్మము. తన మోసాన్ని బయట పెట్టబోతున్నాడని అర్థం చేసుకున్న తోడేలు పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ కాపరి చాకచక్యంగా దానిని పట్టుకొని దాని వంచనకు ముగింపు పెట్టాడు. ఈ నిజం తెలిసిన గొర్రెలు ఆశ్చర్యపోయాయి. కానీ తమను రక్షించినందుకు కాపరికి కృతజ్ఞతలు తెలియజేశాయి. ఈ కథ మనకు బోధించే నీతి ఏమిటంటే, రూపానికి మాత్రమే ఆధారపడకూడదు. బయట రూపం ఎంత ఆకర్షణీయంగా ఉన్నా లోపల దాగి ఉన్న నిజస్వరూపాన్ని గుర్తించాలి. కపటం ద్వారా తప్పుడు రూపాన్ని సృష్టించుకుంటే చివరికి అది బయటపడుతుంది. అదే ఈ తోడేలు అనుభవించిన దుర్భాగ్యం.